గౌతమ్ కస్టడీలో నుంచి వస్తూ ఉంటే గౌతమ్ని చూసిన మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఎవడు వీడు అని చెప్పి ఏమీ తెలియనట్టు సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటుంది. మీ నటన నా దగ్గర కాదు మేడం, వీడు ఎవరో, వీడి పుట్టు పూర్వత్రాలేంటో అన్నీ చెప్పేశాడు అని చెప్పి సిఐ త్రిలోక్ మహాలక్ష్మిని అంటూ ఉంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటే, వీళ్ళు నన్ను పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేశారు, నువ్వే నా తల్లివని చెప్పకుండా ఎలా ఉంటాను అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. వీడు ఎవరో తెలిసింది కదా, ఇక వీడిని రిలీజ్ చేయండి అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని అంటూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ పక్కపక్క నవ్వుతూ, మీ అబ్బాయి చిన్న చితక కేసులో అరెస్ట్ అయింది అనుకుంటున్నారా, ఈవ్ టీజింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఈవ్ టీజింగ్ కేసే కదా, ఏ రేపో మర్డరో చేయలేదు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా ఏంటి అని చెప్పి సిఐ త్రిలోక్ మహాలక్ష్మిని చూసి అంటూ ఉంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా సిఐ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మీ అబ్బాయిని వదలటం ఈజీ కాదు, మీ అబ్బాయిని అరెస్ట్ చేపించింది ఎవరో తెలుసా, మీ ఇంట్లో ఉండే సుమతి అని చెప్పి సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటే మహాలక్ష్మి షాక్ అయ్యి సుమతి ఇంటికి రాగానే రోడ్డు మీద ఒక పోకిరి అమ్మాయిలను ఏడిపిస్తుంటే వాడిని తిట్టి కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టించొచ్చాను అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరు చెప్పారని మీ అబ్బాయిని వదిలేస్తే సుమతి గారికి నేను ఏం చెప్పాలి, పైగా ఆవిడతో పబ్లిక్ కూడా వచ్చారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు నాకు కాస్త డబ్బులు ఇస్తే నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. నేను దొరికిపోయా కదా అని చెప్పి నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. అబ్బే అదేం కాదు మేడం, మీరు నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి అలా అడుగుతున్నాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సరే మీ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను అని మహాలక్ష్మి చెప్పడంతో, అరే అబ్బాయి మీ అమ్మతో వెళ్ళు, ఇంకొకసారి అమ్మాయిలను ఏడిపించడం లాంటి పనులు చేయకు అని సిఐ త్రిలోక్ చెప్పడంతో పద వెళ్దాం అని మహాలక్ష్మి గౌతమ్ని తీసుకొని బయటకు వెళ్తుంది. హలో ఎస్ఐ గారు, ఆ ఎఫ్ఆర్ఐ ఫామ్లో పేరు మార్చి ఇంకొకరిని రెడీ చేయండి, రేపు కోర్టుకు తీసుకెళ్ళాలి అని చెప్పి సిఐ త్రిలోక్ ఎస్ఐకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి గౌతమ్ని తీసుకుని ఒక దగ్గరకు వెళ్తుంది. సడన్గా కార్ ఆఫ్ చేసి కారు దిగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ కారు దిగ్గానే మహాలక్ష్మి గౌతమ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అక్కడ పోలీసు వాళ్ళు కొట్టి నువ్వు కొడితే నేనేమైపోవాలి అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి అటుగా వెళ్తూ మహాలక్ష్మి గౌతమ్ని చూస్తుంది. ఈ పోకిరితో మహాలక్ష్మికి ఏంటి పని అని చెప్పి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా గురించి నువ్వు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నిన్ను పట్టించుకుంటానని నేను చెప్పానా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కన్నది నువ్వే కదా, పోలీస్ వాళ్ళు కొడుతుంటే నీ పేరు చెప్పకపోతే ఎవరి పేరు చెప్తాను అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే ఆ మాట సుమతి విని ఒక్కసారి షాక్ అవుతుంది.
నువ్వు నా కడుపున పుట్టినంత మాత్రాన నీకు అన్నీ చేస్తానని ఎలా అనుకుంటున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు సుమతి ఆ మాటలను విని మహాలక్ష్మి కొడుకు ఇతనా అంటే మహాలక్ష్మికి జనార్దన్ గారి కంటే ముందే ఇంకొక అతనితో పెళ్ళైందా అని చెప్పి సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. డబ్బు కోసం డాడీతో గొడవ పడ్డావు, నన్ను చిన్న పిల్లవాడినని కూడా చూడకుండా నీ ఫ్రెండ్ దగ్గర వదిలేసి నువ్వు డాడీని వదిలేసి వెళ్ళిపోయావు అని గౌతమ్ మహాలక్ష్మిని అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు ఏదైనా సమస్య వస్తే తీర్చడానికి డాడీ ఉన్నాడో చనిపోయాడో తెలీదు, బ్రతికున్నా నువ్వు కాకపోతే ఎవరు నా సమస్యను తీరుస్తారు అని గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అవును, నేను డబ్బు కోసమే మీ నాన్నతో గొడవపడి నిన్ను మీ నాన్నని వదిలించుకున్నాను. డబ్బున్న జనార్దన్ని వల్ల వేసుకొని అతని భార్యని పక్కకు తప్పించి అతని పిల్లలకు తల్లి అయ్యాను. ఆస్తిని పలుకుబడిని సంపాదించాను. నేను ఎంతో కష్టపడితే ఈ స్థాయికి వచ్చాను. నాకు అడ్డుపడ్డ వాళ్ళందరినీ పక్కకు తప్పించి ఒక్కొక్క రాయి పేర్చుకుంటూ ఈ స్థాయికి వచ్చాను. అంతా బాగుంది అనుకునే సమయానికి ఆ సీత వచ్చింది. సీత తర్వాత సుమతి కూడా బ్రతికొచ్చింది. వాళ్ళిద్దరితో పడుతున్న టార్చర్ చాలదు అన్నట్టు నువ్వు దాపరించుకు వచ్చావు. నేను వదిలించుకున్న గతం నుంచి, నేను కప్పు పెట్టుకున్న మట్టిలో నుంచి నువ్వు రాక్షసుడిలా బయటికి వచ్చావు. నువ్వు బయటికి రావటం వల్ల నాకు పెళ్ళైందని, నాకు ఆల్రెడీ కొడుకున్నాడని తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను నీ కొడుకునే కదా, నేను నీ దగ్గరే ఉండాలి కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. కొన్ని రోజులు ఓపిక పట్టు, నా సమస్య తీరగానే నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ సమస్య ఎప్పుడు తీరుతుంది అని గౌతమ్ అడుగుతూ ఉంటారు. నా శత్రువులైన సీత సుమతి బెడద తగ్గిపోగానే నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే నీతో వస్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇప్పుడే నాతో వస్తే అక్కడ ప్రాబ్లం వస్తుంది, నా గురించి అంతా బయటపడిపోతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదో ఒక అబద్ధం చెప్పి తప్పించుకో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మేవాళ్ళు ఉన్నా నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సీత సుమతి సిఐడికి తక్కువ సిబిఐకి ఎక్కువ అన్నట్టు ఎంక్వైరీలు మొదలు పెడతారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎంక్వైరీ మొదలు పెడితే నువ్వు ఎవరో తెలిసిందనుకో నన్ను కట్టు బట్టలతో కనీసం ఆ ఇంట్లో పని మనిషిగా కాదు రోడ్డు మీదకి నెట్టేస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ప్రాబ్లం సీతా సుమతియే అంటున్నావు కదా, వాళ్ళిద్దరిని లేపి పడేస్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అది అంత ఈజీ కాదు. సుమతిని చంపాలని ఒక కేసులో ఇరికించి ఎన్కౌంటర్ చేపిద్దామనుకున్నాను, కుదరలేదు. మొన్న ఆ సీతను కిడ్నాప్ చేపించి రౌడీలతో చంపిద్దామనుకున్నాను, అది కూడా కుదరలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నీలాగా కాదు, స్కెచ్ వేశానంటే జాతర జరిగిపోవాల్సిందే. వాళ్ళిద్దరిని ఎప్పుడు చంపాలో చెప్పు, నువ్వు చెప్పిన టైం కన్నా అరగంట ముందే వాళ్ళిద్దరి శవాలు తీసుకొచ్చి నీ ముందు పెడతాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు.
ఇక ఇప్పటి వరకు మహాలక్ష్మి గౌతమ్ మాట్లాడుకున్న మాటలను విన్న సుమతి ఈ తల్లి కొడుకుల గురించి ఇంట్లో చెప్పాలి, వీళ్ళిద్దరిను జైలుకు పంపించాలి అని చెప్పి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే సుమతి కాలికి రాయి తగులుతుంది. ఇక దాంతో సుమతి అబ్బా అని చెప్పి గట్టిగా అరవటంతో గౌతమ్ మహాలక్ష్మి సుమతిని చూసేస్తారు. ఒరే, మనం మాట్లాడుకున్న మాటలన్నీ ఆ సుమతి వినేసిందిరా, దాన్ని పట్టుకొని చంపేసేయ్ అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్పడంతో గౌతమ్ సుమతి వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక సుమతి కూడా గౌతమ్కి దొరకకుండా అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక అలా పరిగెడుతూ ఉంటే ఒక అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. ఇక సుమతి జాతరలోకి వెళ్ళి, అమ్మ ఎలాగైనా సరే వాళ్ళ చేతికి నేను దొరకకుండా నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ కూడా జాతరలోకి వస్తాడు. ఆ సుమతి కరెక్ట్గా జాతరలోకి వచ్చి ఇరుక్కుపోయింది. ఈ జాతరలో దాన్ని ఏమీ చెయ్యలేవను అని చెప్పి గౌతమ్ సుమతి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక సీత ఒంటరిగా కూర్చుంటుంది. ఇంట్లో ఎవరూ లేరు, బోర్ కొడుతుంది అని చెప్పి మనసులో అనుకుని వెంటనే రామ్కి ఫోన్ చేస్తుంది. మామ ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయలుదేరాం సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. మామ ఇంట్లో ఒంటరిగా ఉన్నాను, బోర్ కొడుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. మాతో ఫంక్షన్కి రమ్మంటే రానన్నావు, ఇప్పుడేమో బోర్ కొడుతుంది అంటున్నావు, అయినా ఇంట్లో విద్యాదేవి టీచరు పిన్ని ఉన్నారు కదా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే సీత బయలుదేరాం వచ్చేస్తాంలే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎంత టైం పడుతుంది మామ అని సీత అడుగుతూ ఉంటే ఇంకా వన్ అవర్ పడుతుంది సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. వన్ అవర్ పడుతుందా మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇలానే ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ సమయమైనా పట్టొచ్చు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే సరే మామ అని చెప్పి సీత అంటుంది. మా కోసం ఎదురు చూడకుండా భోజనం చేసి పడుకో సీత అని రామ్ చెప్తూ ఉంటే మీరు ఫంక్షన్కి వెళ్ళారు అక్కడ తింటారు కదా అని చెప్పేసి నేను తినేశాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. సరే సీత అని చెప్పి రామ్ ఫోన్ కట్ చేస్తాడు. సుమతి అత్తమ్మ ఇంత టైం వరకు రాకుండా ఎప్పుడూ లేదు, కాసేపు చూసి సుమతి అత్తమ్మకు ఫోన్ చేస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మామ లేకుండా నిద్ర పడుతుందో లేదో అని చెప్పి సీత బెడ్ దగ్గరకు వెళ్ళి పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రామ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే వెనుక అర్చన గిరి కూడా కూర్చొని ఉంటారు. ఎందుకు రామ్ సీత ఎగ్జాక్ట్గా టైం అడుగుతుంది, టైంతో ఏం పని అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏదో క్యాజువల్గా అడుగుంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత ఏది అడిగినా కూడా ఒక లాజిక్ ఉంటుంది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అబ్బా అనవసరంగా థింక్ చేయకండి గిరి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాతరలో సుమతి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గౌతమ్ జాతరలో సుమతిని చంపడం కోసం పుష్ప గెటప్ వేసుకొని వస్తాడు. ఇక దాంతో సుమతి అమ్మయ్య వీడు వెళ్ళిపోయినట్టున్నాడు, అమ్మా నువ్వే నన్ను కాపాడావు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గౌతమ్ కత్తి తీసుకొని పుష్ప గెటప్లో సుమతి వెంట పడుతూ ఉంటాడు. జాతర ఇంటి వైపే వెళ్తూ ఉంది. జాతరలో కలిసి నేను ఇక్కడి నుంచి తప్పించుకోగలిగానంటే వాడి నుంచి తప్పించుకోవచ్చు, నేను ఇంటికి చేరిపోవచ్చు అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ పుష్ప గెటప్లో కత్తి తీసుకొని సుమతి వెంట పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి సుమతిని వాడు చంపాడో లేదో, లేకపోతే సుమతి ఇంటికి వెళ్ళి విషయం అంతా కూడా అందరికీ చెప్పేస్తుంది అని చెప్పి భయపడుతూ ఉంటుంది.
ఇక సుమతి గెటప్లో ఉన్న గౌతమ్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. కత్తితో సుమతి వెనుక గౌతమ్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.